నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామ పంచాయతీలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా అరుణాచలప్రదేశ్ రాజ్యసభ సభ్యులు శ్రీనాథం రేబియా హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై అధికారులు అవగాహన కల్పించారు. లబ్ధిదారులకు గ్యాస్ సిలిండర్లు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనాథం రేబియా మాట్లాడుతూ ప్రజా సంక్షేమ దిశగా కేంద్ర ప్రభుత్వ పథకాలను అమలు చేస్తుందని చెప్పారు. భారతదేశంలో ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కేంద్ర ప్రభుత్వ సహకారం ఖచ్చితంగా ఉంటుందని తెలిపారు. ప్రధానమంత్రి మోదీ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారన్నారు. అనంతరం రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు హరిప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి గడ్డం విజయకుమార్, కోవూరు నియోజకవర్గ కన్వీనర్ ఇండ్ల రాఘవేంద్ర, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
లేదా అడ్మిషన్ జరిగి చూపించుకోవడానికి ఉపయోగపడుతుంది ఇది.
ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్డిని కట్టించారు. ఇప్పుడు ఎవరికన్నా లేకుండా కానీ కట్టిస్తా ఉన్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి పథకం. ఇది ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాల పథకాలు కాదు, జగన్ పథకాలు కాదు. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ పథకాలు. ఇవి కాకుండా ప్రతి ఊర్లో కూడా, ప్రతి సందులో కూడా మనకి ఈరోజు తెల్లగా లైట్లు, ఎల్ఈడి లైట్లు నడుస్తున్నాయంటే వారు వచ్చిన తర్వాత చూశారు, గ్రామం అంతా కూడా వెలుగులో ఉండాలంటే మనం అంతా కూడా వెలుగు ఇవ్వాలి గ్రామాలకని స్వచ్ఛ ఎల్ఈడి లైట్లు ఇచ్చిన మహానుభావుడు మన నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా మనం అంతా కూడా మన గ్రామాలన్నీ కూడా వరి వ్యవసాయ ఆధారిత ప్రాంతాల్లో మనం ఉన్నాం. వరిని ముఖ్యంగా పండించుకుంటాం. కానీ రామతీర్థం పరిసర ప్రాంతాల్లో వేరుశెనగ కూడా మనం ముఖ్యంగా పండిస్తూ ఉంటాం. వేరుశెనగ కానీ వరికి కానీ వారు దేశంలోనే మద్దతు ధర కల్పించి మన రైతులందరికీ కూడా వెన్నుదన్నుగా ఉంటున్న మహానుభావుడు మన నరేంద్ర మోడీ గారు. ఈ రోజు మనం చూస్తా ఉంటే మనకు కావాల్సింది వరి కానీ వేరుశెనగ కానీ మనకు యూరియా అనేది చాలా ముఖ్యమైన విషయం. యూరియా మనకి ఒకప్పుడు రోజుల్లో బ్లాక్ మార్కెట్ లో ఉండేది. బ్లాక్ మార్కెట్ లో ఎందుకు ఉండేదంటే యూరియాని, సల్ఫేట్ అన్నింటినీ కూడా కెమికల్ పరిశ్రమల్లో వాడేవాళ్ళు. ముఖ్యం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి పదవి తీసుకున్న తర్వాత ఎందుకు బ్లాక్ మార్కెట్ లోకి వెళ్తుంది యూరియా అని ఒక శోధన చేసిన తర్వాత వాళ్ళు ఆలోచన చేసి ఒక్క చిన్న చిట్కా వైద్యాన్ని వారు వాడారు. మనకి వేప నూనెని యూరియాలో కల్పించిన దానివల్ల ఆ యూరియా పరిశ్రమలకు పనికి రాకుండా పోయిన దానివల్ల అవన్నీ ప్రత్యక్షంగా మనకు రావడం జరుగుతుంది. ఈరోజు ఒక యూరియాని 267.5 రూపాయకి మనం కొనుగోలు చేస్తా ఉన్నాం. అవునా కాదమ్మా? 267.5 రూపాయలు కొంటున్నాం. కానీ ఆ యూరియా మనం తయారు చేయాలంటే ఒక బస్తా 2,400 రూపాయలు అవుతుంది. 2,200 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి రైతుల కోసం నరేంద్ర మోడీ గారు ఒక యూరియా బస్తాకి మనకు సబ్సిడీ ఇస్తా ఉన్నారు. ఇవన్నీ మనకు తెలియదు. ఇక్కడున్న ప్రభుత్వాలు మనకు చెప్పవు, ఇక్కడున్న అధికారులు మనకు చెప్పరు. అధికారులు చెప్పాలంటే వాళ్ళకి భయం, ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని ఏం చేస్తుందా అని. దానివల్ల ఏ కార్యక్రమం మనకి తీరట్లేదు. ఈ సూర్యుడి ద్వారా వచ్చే మన సూర్యరశ్మి నుంచి సోలార్ ప్యానల్స్ ద్వారా కరెంటును తయారు చేసి మన ఇళ్ళకి ఇవ్వాలని, వాటికి ఎక్కువ సబ్సిడీ కల్పించి ప్రతి ఒక్కరికి కూడాను ఈ కరెంటు బాధల నుంచి అందరిని కూడా మనల్ని కాపాడాలని వారు సంకల్పించి నిన్న సాయంత్రమే దాన్ని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ భవిష్యత్తులో ప్రతి ఇంటికి కూడా మన ఇంటి మీదనే మన కరెంటు మనం తయారు చేసుకున్న రోజులు దగ్గరలో వస్తా ఉన్నాయి. అది ఫస్ట్ కోటి మందికి ఇచ్చారు దేశంలో. ఇవన్నీ మనం తెలుసుకోండి. తెలుసుకొని ఇంకొకటి, ప్రతి ఇంట్లో కూడా ఇప్పుడు రోడ్లు చెప్పాను, వీధులు చెప్పాను, ఇంకొకటి జలజీవన్ మిషన్ అనేది చాలా ముఖ్యమైన విషయం. ఈ జలజీవన్ మిషన్ అనే కార్యక్రమం అయిపోయింది లాస్ట్. జలజీవన్ మిషన్ ద్వారా మనం ప్రతి ఇంటికి కూడా కుళాయిలు ఇస్తా ఉన్నాం. అక్కడ కూడా బోర్డు ఉంది వచ్చేటప్పుడు, జలజీవన్ మిషన్ ఇన్ని చేసాము, అన్ని చేసాము కుళాయిలని. దాంట్లో నుంచి వచ్చే కూడా ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఇంటికి వస్తా ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ తెలుసుకొని ఇవన్నీ తెలియజేసిన మనకి ఇచ్చిన ఆ మహానుభావుడు నరేంద్ర మోడీ గారిని మనం స్మరించుకుంటూ నేను విరమించుకుంటున్నాను. ఈరోజు భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు ప్రతి గ్రామంలో నరేంద్ర మోడీ గారు సంకల్పించిన వికాస్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు రామతీర్థం గ్రామానికి మేమందరం రావడం, మాతోటి ఈ గ్రామానికి ముఖ్య అతిథులుగా ఈరోజు అరుణాచల్ ప్రదేశ్ చైనా ప్రాంతం అక్కడ నుంచి ఇక్కడికి రాజ్యసభ సభ్యులుగా ఉన్న వారు ఇక్కడికి రావడం మనందరికీ చాలా సంతోషదాయకరం. వారు శ్రీనాథం రేబియాజీ గారు రాజ్యసభలో ఉంటూ ఈరోజు ప్రసిద్ధి చెందిన రామతీర్థం గ్రామం శ్రీరామచంద్రుడు వారు ప్రతిష్ఠించిన సైకత శిల్పం ఇక్కడే ప్రతిష్ఠించారు కాబట్టి ఈ గ్రామాన్ని ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఈ గ్రామానికి వారు రావడం మనందరికి కూడా చాలా గొప్ప విషయం. వారు కూడా మనందరి గురించి మాట్లాడతారు. ముఖ్యంగా ఈరోజు మేము వచ్చిన కార్యక్రమం ఇప్పుడే మొదలు పెడుతున్నాం. ఇప్పుడు వరకు కూడా అధికారులు కొన్ని కార్యక్రమాలు మీకు అందరికి చెప్పారు. ఆ అధికారులు చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారు మనందరికి ఇచ్చిన కార్యక్రమాలే. ఈ కార్యక్రమాల్లో 2014 సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వానికి నాయకత్వం వహించిన తర్వాత మొట్టమొదటిసారిగా భారతదేశంలో గ్రామాలన్నీ స్వచ్ఛంగా ఉండాలి, స్వచ్ఛ భారతంగా ఉండాలి, స్వచ్ఛ భారతంగా దేశం ఉంటేనే, ఈ గ్రామాలు బాగుంటేనే మన దేశం అంతా కూడా బాగుపడుతుంది, మన బిడ్డలంతా కూడా బాగుండాలనే విషయంలో వారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి గ్రామంలో కూడా మన ఊర్లో కానీ కాలనీల్లో కానీ ఎక్కడైతే మనకు సిమెంట్ రోడ్లు ఉన్నాయో, నిర్మించున్నాయో, ఇప్పుడు నిర్మిస్తున్నారో అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచి నరేంద్ర మోడీ గారు మనకి ఇక్కడ తీసుకువచ్చిన నిధులతోనే నిర్మిస్తున్నారు. ఇక్కడ చేస్తున్న పనులన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు, ఇక్కడ స్థానిక సంస్థల వాళ్ళు కాంట్రాక్టులు తీసుకొని ఇక్కడ రోడ్లు చేస్తుంటారు. కానీ నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి వచ్చిన నిధులు. అదేవిధంగా మనకి ఇక్కడ డ్రైన్లు వేస్తా వస్తా ఉంది, సైడ్ కాలువలు కడతా ఉన్నారు. సైడ్ కాలువలకు ఇచ్చే ప్రతి రూపాయి కూడాను కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచే వస్తా ఉన్నాయి. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు మహిళ నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసి మనం ప్రతి ఒక్క బిడ్డ దగ్గరికి ప్రతి గ్రామంలోకి వెళ్ళి మనం ఏదైతే ఇస్తున్నామో పథకాలు, ఆ పథకాలన్నీ కూడా మనం ప్రజలకు చెప్పాలి, ప్రజలకు తెలియజేయాలన్న భాగంలో ఈరోజు మేము వచ్చాం. మనం ఈరోజు చూస్తా ఉంటే గ్రామాల్లో ఇందాకే కొంతమంది చెప్పారు, నరేంద్ర మోడీ గారు పేద రైతులకి అణగారిన వర్గాల కోసం ప్రతి సంవత్సరం కూడా 3 విడతలుగా 2000, 2000, 2000, 6000 రూపాయలు మన అకౌంట్లోకి ఇస్తా ఉన్నారు. ఆ అకౌంట్లో కూడా కారణం ఉంది. మొట్టమొదటి వారు వచ్చిన తర్వాత మనకి గ్రామంలో 4-5 అకౌంట్లు కూడా ఉండేది కాదు రైతులకి. కానీ వారు ఫోర్స్ఫుల్ గా బ్యాంకర్స్ ద్వారా, అధికారుల ద్వారా అంతా కూడా 0% వడ్డీకి, జీరో జన్ధన్ అనే పేరు మీద 0 పైసా కూడా తీసుకోకుండా మనకు బ్యాంక్ అకౌంట్లు కల్పించి ప్రతి ఒక్క రూపాయి కూడాను ఇప్పుడు వారు ఇస్తున్న ప్రతి రూపాయి కూడా మనకి డైరెక్ట్ గా మన చేతిలోకి వస్తా ఉన్నాయి. ఈరోజు మనం చూస్తా ఉంటే అంతకుముందు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు బాధపడేవాళ్ళు స్టేజ్ల మీద. ఏమనంటే గత ప్రభుత్వాలన్నీ కూడా అవినీతి లంచగొండకు తనంతా పోయిండేది. వారు 100 రూపాయలు అక్కడ మన ప్రజల కోసం ఇస్తా ఉంటే ఆ 100లో ఇక్కడికి వచ్చేలేకే 30-40 రూపాయలు కూడా ప్రజలకు చేరట్లేదు అనే భాగంలో మనకి జన్ధన్ ఖాతాలు సృష్టించి direct transfer to the bank నుంచి మనందరికీ ఇళ్ళకే ఇస్తా ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఆ రోజు మనకు ఒక కార్డు ఇచ్చారు, రూపే కార్డు అని ఇచ్చారు. అది మొట్టమొదటిసారిగా మన భారతదేశంలోనే ఆ కార్డును కూడా తయారు చేయడం జరిగింది. ఆ కార్డు వల్ల కూడా ఉపయోగం ఉంది. మనం కార్డులు కూడా వాడట్లేదు. ఆ కార్డులు ఏమన్నా తట్టల్లో బుట్టల్లో పెట్టే మర్చిపోయాం. ఆ కార్డు వాడుతుంటే కూడా అప్పుడప్పుడు ఏటీఎం సెంటర్లకు వెళ్ళి మనం చెక్ చేసుకుంటుంటే కూడా 2 లక్షల రూపాయలు మనకి బీమా సౌకర్యం ఉంది ఉచితంగా. ఇది మనకు తెలియట్లేదు, మనకు ఎవరు చెప్పట్లేదు, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు చూస్తా ఉంటే పంచాయతీ బిల్డింగ్లు కడతా ఉన్నారు, ఆర్బీకే బిల్డింగ్లు కడతా ఉన్నారు. ఇవన్నిటి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మన గ్రాంట్స్ వచ్చి ఇక్కడ స్థానిక సంస్థల ద్వారా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఆడబిడ్డలు గర్భిణి అయిన తర్వాత అక్కడి నుంచే గారు తీసుకున్నారు. ఆడబిడ్డ గర్భవతి అయిన తర్వాత వాళ్ళకి 60-70 రకాల టెస్టులన్నింటినీ కూడా మన పిహెచ్సిల ద్వారా, మన డాక్టర్స్ వ్యవస్థ ద్వారా వారిని సక్రమంగా వైద్యం అందిస్తూ, వాళ్ళకి మందులు అందిస్తూ, పౌష్టికాహారాన్ని కూడా మనం అందిస్తా ఉన్నాం నరేంద్ర మోడీ గారు. మనం గర్భవతులకు ఇచ్చే ప్రతి పౌష్టికాహారం కానీ, పాలు కానీ, ఆ పిండి పదార్థాలు కానీ, చిక్కీలు కానీ, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు మనకి ఇక్కడ అంగన్వాడీ సెంటర్స్ ద్వారా ఇస్తా ఉన్నారు. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఆ తర్వాత మనందరికి కూడాను మన కాళ్ళ మీద మనం నిలబడాలి అనే ఉద్దేశంతో వారు మొట్టమొదటిసారి ముద్రా యోజన అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ముద్రా లోన్లు మనకి ఇచ్చారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి, చిన్న బడ్డీలు కొడ్డీలు పెట్టుకోవడానికి, తర్వాత పిండి వంటలు తయారు చేసుకోవడానికి, లేదా దోశ వడ బొండా తయారు చేసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే ఆ పథకాలన్నీ మనకు వస్తున్నాయి. ఇవన్నీ మనకు తెలియదు, ఇవి మనం తెలుసుకోవాలి ఇవన్నీ కూడా. ఈరోజు మనం చూస్తా ఉంటే బిడ్డని గర్భవతి అయ్యి ప్రసవించిన తర్వాత కూడా బిడ్డకి కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసవం జరిగితే వాళ్ళకు వెంటనే 6,000 రూపాయలు మనకి ఇచ్చి మనకి ఇంటికి పంపిస్తా ఉన్నారు. ఇది మనకు తెలియదు. అది ఇంకో బొమ్మ ఇచ్చారని చెప్తారు ఇక్కడ. ఆ బొమ్మలే కాదు, నరేంద్ర మోడీ గారే ఇచ్చేవి ఇవన్నీ కూడాను. ఇవన్నీ మీరు అర్థం చేసుకోండి. ఆ బిడ్డ పుట్టిన తర్వాత బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఆ బిడ్డ పుట్టినప్పటి నుంచి కూడా 5 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా మన అంగన్వాడీ స్ట్రైక్ అయిపోయింది అనుకుంటాను, ఈ రోజు నుంచి వాళ్ళు కూడా వస్తున్నారు అనుకుంటా. అంగన్వాడీ కేంద్రాల నుంచి ఇచ్చే ఆ పోషకాహారాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు అందుతున్న పథకాలే, ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు ఇస్తున్నాయి కాదు. ఇవి మీకు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. ఆ తర్వాత అలాగే ఆ బిడ్డ 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా ఎన్నో రకాల కార్యక్రమాలు డాక్టర్ గారు చెప్పారు, అమరేంద్ర రెడ్డి గారు. వాటిల్లో సుకన్య సమృద్ధి అనే కార్యక్రమాన్ని ఒకటి తీసుకువచ్చి ఆ బిడ్డ మన ఎడ్యుకేషన్ కానీ, ఆ బిడ్డ పెరిగేంత వరకు చదువులకు కానీ, పెళ్లిళ్ళప్పుడు కూడా చాలా కార్యక్రమాలు తీసుకొచ్చారు. ప్రతి కార్యక్రమం కూడా ఎందుకంటే ఆడబిడ్డల్ని వారు మహాలక్ష్మిలాగా చూస్తా ఉన్నారు. ఆడబిడ్డలు అంతకు ముందు రోజుల్లో మనం ఆడబిడ్డలంతా కడుపులోనే మనం చింపేశాం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఈ మీ ఇళ్లలోనే అబ్బాయిలకి అమ్మాయిలు దొరకట్లా. ఆ రోజు అమ్మాయిలు చంపేశాం, ఈ రోజు మనకి అబ్బాయిలకి అమ్మాయిలు దొరకట్లేదు. ఎక్కడ పట్టినా ఇదే చోద్యం. అందుకోసం కూడా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత
मुझे मालूम है, I know the people of South India, they know well Hindi well, but Telugu I don't know.
Telugu people
फिर भी नोइंगली ऑल्सो आप लोग हिंदी नहीं बोलते हो।
आप हिंदी में बात करें सर.
मैं तो जैसा आपने बताया हुआ भी रहा, मंत्री भी रहा, MP 3 times हो रहा है। ये आंध्र प्रदेश अरुणाचल प्रदेश जो है, land of rising sun. The first ray of the sun falls in Arunachal. सूर्य का पहले किरण जो है अरुणाचल में गिरता है। और आंध्र प्रदेश, अरुणाचल प्रदेश same. And translation मत करिए, जरूरी नहीं है। और आपको ये बताऊं, let me tell you, as I was telling in the other meeting also, we have number of people from your state working in Arunachal. All the major projects, all major highways, bridges and all railway lines are being executed by the contractors mostly from Andhra Pradesh. Now, I'm not going to repeat all those things. मुझे यहाँ आके I feel myself very lucky, honored and privileged. जैसा वकील साहब बोल रहे थे, बहुत कुछ यहाँ मंच में हमारा सरपंच भी बैठी है। ये जो जितने पार्टी के तमाम पदाधिकारीगण यहाँ उपस्थित है, हमारे स्कूल के प्रिंसिपल, हेडमास्टर है, टीचर्स और बच्चे, ये कितना लकी लैंड है आपका। You are so lucky कि ये क्या तीर्थ, रामतीर्थम। और कल ही अयोध्या मंदिर का, राम मंदिर का उद्घाटन हुआ। आज यहाँ इस गांव में ये सुन के कि यहाँ भगवान राम यहाँ एक रात रुके थे, I feel myself कि I am one of the most luckiest persons on earth कि आपका इस पवित्र गांव में आज मुझे भी पाँव रहने का मौका मिला। लेकिन राम तो बन नहीं पाऊंगा, I can never be Ram again. What a privileged people आप लोग, you are so lucky. आपका गांव का एक उद्धार हुआ आपका। मैं ये कहूँगा, हमें ज़्यादा कहने की आवश्यकता नहीं है। जो various centrally sponsored schemes you are getting, you are already getting all those, most of the things. Government officers here, they have explained, they are also working. लेकिन there may be certain schemes which you have not been able to avail. गांव के लोग, जो हमारे जो लाभार्थियों हैं, the people who are to be benefited, probably you are not getting those certain most of the things. इसको मैं ऑफिसर लोगों से या हमारा बैंकर से रिक्वेस्ट करता हूँ कि सबको बेनिफिट दिलाने का ये करें। आज मोदी जी देश में एक ऐसा प्रधानमंत्री, यहाँ प्रधान सेवक ऊपर वाला ने भेज दिया, शायद भगवान राम ने भेजा होगा। कितने सालों के बाद देश को एक ऐसा प्रधानमंत्री मिला, सब कुछ, पूरा देश अभी इंडिया का जो, भारत का, हिंदुस्तान का जो पोजीशन है, इमेज है, पूरा दुनिया में सब जानते हैं। पहले हम लोग बाहर जाते थे, when we go out of India, people would ask, "Which country you belong to?" हम कहते, "We are India." माने इंडिया, लाइटली, कोई इंटरेस्ट नहीं है, no interest. But today, when we go out, when they ask, "आप किस कंट्री से आते हो?" When we tell कि "I am from India," "Oh, you are from India, Narendra Modi's land." This is the change. हम बराबर बाहर जाते रहते हैं, बहुत दुनिया को हम लोग घूमने वाले हैं, हम जानते हैं। This is the change. अभी हमारा नॉर्थ ईस्ट जो है, यहाँ से 7-8 स्टेट्स है, हर जगह में कितना हाईवे बन गया after coming of Narendra Modi, कितना रेलवे लाइन हो गया, कितना एयरपोर्ट्स हो गया। और दुनिया ऐसा हिंदुस्तान बदल रहा है। एंड our लक्ष्य जो है, our aim, you know, aim should be to make India a developed country, a Viksit country by 2047. ये याद रखिए। आज कब 2000, जब मोदी आने से पहले हमारा जो इकोनॉमी है, we are in 10th position in the world. आज हम कहाँ पहुँच गए? 5th position में आ गए। And in 2-3 years time, we are going to be one of the three major economies in the world. ये याद रखिए। It could be number 1 also, nobody knows. आज चाइना है, अमेरिका है, we could be number 1 also, nobody knows. This is the position of India today. इसलिए मोदी जी का हाथ को मजबूत करना है, इस देश को और महान बनाना है और 2047 तक most developed country बनाना है। मैं आप सबों को रिक्वेस्ट करता हूँ, कोई भी अगर भारत सरकार से दिए गए जितने भी scheme, centrally sponsored schemes है, if you are not getting any of such schemes, this should be, आप प्लीज पार्टी जो लीडर्स है, आप लोग please take care. कौन, क्यों हमारे लोगों को नहीं मिला है, स्पेशली महिलाएं, हमारा यूथ्स, नौजवानों, हमारा फार्मर्स, किसान और गरीब वासियों के लिए जो भी बेनिफिट।
घर घर तिरंगा, रथ घर तिरंगा।
CMR మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer sarees, catalogue sarees, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.